హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేను ఈరోజు మా అబ్బ నాకు చెప్పిన మాట ఇప్పుడు మీతో ఒక ఒక మాట అనేది చెప్తాను. ఏమంటే, మన పెద్దలు చిన్నప్పుడు మనకు చెప్తే మనం వినాం కదా, అయినా మనం వినే రకాలైతే కదా నైంటీస్ కిడ్స్. అప్పుడు మా అబ్బ మా ఒకరింటికి వెళ్ళకూడదు, ఒకరు ఏదన్నా ఇచ్చినా చెయ్యి చాపి ఆ వెంటనే తీసుకోకూడదు, ఏంది వీళ్ళకు తిండికి గతి లేదా, ఎప్పుడు మా ఇంట్లో ఉంటారే అనేది మన మనం ఉన్నప్పుడు అనకపోయినా మన వెనక అంటారు. అవి అనేటివి మీకు తెలియదు, మేము చిన్నప్పుడు అలా అన్నీ పడి లేసిన వాళ్ళమే కాబట్టి మేము చెప్తాము విను అనేవాడు. కానీ మనం వినే రకం కాదు కదా. మా ఫ్రెండ్స్ ఇంటికి టీవీ చూడడానికి వెళ్ళిపోయేదాన్ని. మా అబ్బాయి మా అబ్బ ఎట్టంటే, మా అబ్బకు ముందు అందరము ప్రత్యక్షంగా ఉండాలా. ఒకవేళ పొరపాటున మేము ముగ్గురము ముగ్గురులో ఒకరం లేకపోయినా కూడా వచ్చేసి ఏ ఎక్కడికి పోయినారు ఎక్కడికి పోయినారని ఎతికేవాడు. ఎక్కువ నేనే దెబ్బలు తిన్నానండి మా అబ్బ దగ్గర. టీవీ చూడ్డానికి వెళ్తాను, మా ఫ్రెండ్స్ నాతో చెప్పే లోపల.